హలో మామ, హ్యాపీ మార్నింగ్. నేను నా కొత్త బైక్ కొనడం కోసం చేస్తున్న మనీ ఎర్నింగ్ ఛాలెంజ్లో ఈరోజు డే టూ మామ. ఈరోజు అయితే స్విగ్గీ లాగిన్ చేసిన. లాగిన్ చేయగానే ఎయిట్ థర్టీకి ఇన్స్టామార్ట్ ఆర్డర్ పడ్డది. సో పికప్ చేసుకోవడానికి స్టోర్ దగ్గరికి అయితే వెళ్తున్నా. వచ్చేసినాం ఇన్స్టామార్ట్ దగ్గరికి అయితే. రీచ్డ్ కొట్టేద్దాం. రీచ్డ్ రీచ్ సెల్ఫీ, దీని అమ్మ సెల్ఫీ. స్టోర్ దగ్గరికి వచ్చి రీచ్డ్ కొట్టినాక మనకి ఇలా ఒక ఒకటి వస్తుంది. దీన్ని స్కాన్ చేయాలి. ఇప్పుడు ఈ స్టోర్ కోడ్ని స్కాన్ చేస్తే, స్కాన్ చేసి మళ్ళీ కూర్చోవాలి. కూర్చున్న తర్వాత కూర్చున్న తర్వాత మళ్ళీ ఆర్డర్ వస్తుంది. అంతవరకు ఇట్లానే కూర్చోవాలి ఇక. ఓకే, స్కాన్ చేసిన కొద్దిసేపటికి ఆర్డర్ అయితే వచ్చేసింది మనకి. Fifty six rupees, four kilometres, pigeon hole number twenty nine. లోపలికి వెళ్ళి ఈ హోల్ నెంబర్ ఎక్కడ ఉందో చూసుకొని ఆర్డర్ అయితే తీసేసుకోవాలి. ట్వంటీ నైన్, యా ఇదే ట్వంటీ నైన్. పికప్ చేసుకున్నాక దీన్ని స్కాన్ చేసేయాలి. రైట్, ఆర్డర్ పికప్ అయిపోయింది. ఇది ఎమ్మెల్యే కాలనీ, ఎంపీ ఎమ్మెల్యే కాలనీలు ఇవ్వాలి. Four kilometres. నేను ఇప్పుడు పికప్ చేసుకోవడానికి వచ్చినానా, ఈ అమౌంట్ అయితే నాకేం రాలేదు. అంటే అక్కడ నుండి నేను ఖాళీగా వచ్చినట్టే. ఇంకా చూసి కూడా అటే పోతుంది రా బాబు. కాల్ చేస్తా. బొంగు ఓ లోపల పనిచేసే వాళ్ళు పట్టించుకుంటలేరు. నెక్స్ట్ బ్యాచ్ ఆర్డర్ వచ్చింది మామ మనకి. బ్యాచ్ ఆర్డర్ వచ్చింది ఎట్లా తెలుస్తుంది అంటే, ఇక్కడ పైన మనకు రెండు ఇట్లా కనిపిస్తుంది, a new order is assigned to you అని. రెండు కనిపించినాయా? రెండు కనిపిస్తే బ్యాచ్ ఆర్డర్ వచ్చినట్టు. Non pure veg sixty two ఒకటి యాక్సెప్ట్, ఇంకోటి ట్వంటీ సెవెన్ యాక్సెప్ట్. రెండు సేమ్ రెస్టారెంట్ పికప్ చేసుకోవాలి. ఎక్కడ ఇవ్వాలి? ఫిలిం నగర్లో ఒకటి, పుప్పల మణికొండ ఒకటి. రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసామావా. బాగా డెకరేట్ చేశారు కదా, పతంగులు, గడ్డి గిడ్డి, బండ్లు, ఎడ్ల బండ్లు అన్నీ పెట్టేసి మన ఆర్డర్లు అయితే రెడీ వచ్చేసినాయి. పైకి వెళ్ళి పికప్ చేసేసుకుందాం. Zero eight zero nine six four seven four. Cash on delivery ఉంది, టూ ఎయిటీ ఫైవ్. ఓకేలే, రైట్, thank you. నేను బైక్ కొనడం కోసం అయితే టూ సోర్సెస్ పెట్టుకున్నా మావా. ఒకటి ఎలాగో నేను స్విగ్గీ జొమాటోను ఏదో ఒకటి చేసి ఎర్న్ చేస్తా. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేయాలి. యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేయాలంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం మావా. మీరు దానికి పెద్దగా చేయాల్సిందేం లేదు, జస్ట్ ఒక like, share, comment and subscribe ఇవి చేస్తే చాలు మావా. చేస్తారనే అనుకుంటున్నా. నెక్స్ట్ ఆర్డర్ కూడా వచ్చేసింది మనకి.
Thirty nine Instamart. బాబా బాబా యాక్సెప్ట్. ఫస్ట్ ఇన్స్టామార్ట్ ఆర్డర్లు తీయించేసుకోవాలి. ఆల్రెడీ లాస్ట్ మండేనే పెట్టినా నేను ఇన్స్టామార్ట్ ఆర్డర్లు రిమూవ్ చేయమని, కానీ చేయలేరు మరి. ఇదేంది మామ ఐటమ్ ఏముంది? Kotek over night period panties అంట. ఓకేలే మనకెందుకు. కస్టమర్ అయితే గల్లీలోకి రమ్మన్నారు మామ. గల్లీలో పోతే మొత్తం మెట్లే ఉన్నాయి. ఆ మెట్ల దగ్గరికి అయితే రమ్మన్నారు. సో ఆ మెట్ల దగ్గర పోయి వెయిట్ చేద్దాం. ఎక్కడైనా ఊహు మీరేనా? ఆప్నే ఇద్దరి పోలా. ఇక్కడే వెయిట్ చేయమన్నది, వెయిట్ చేద్దాం. శిరీష ఓకే. పెట్రోల్ వేయించుకోవాలి మా, అయిపోయింది. ఏడైపోతుందో తెలియదు. నిన్న నైట్ రూమ్కి వెళ్ళేటప్పుడు వేయిద్దాం అనుకున్నా, కానీ మర్చిపోయినా. అమ్మ ఎంతమంది ఉన్నారు లైన్లో. సర్లే రేపు వేసుకుని పోదాం. ఇంకా ఇప్పుడు వేసుకోకుండా పోయినామంటే మళ్ళీ మధ్యలో ఏడాగిపోతుందో తెలియదు. త్రీ సిక్స్టీ డెలివరీ కంప్లీట్ కావే నేనమ్మ. అప్పుడప్పుడు స్విగ్గీ యాప్కి ఏమవుతుందో సరిగా పనిచేది. Okay right. లైఫ్లో ఏదైనా చేయొచ్చు కానీ లవ్ మాత్రం చేయొద్దు మామ. ఎందుకో చెప్పాలా, నా లైఫ్నే చెప్తా ఎగ్జాంపుల్గా. నేను యాక్చువల్లీ ఈ యూట్యూబ్ ఛానల్, ఈ ట్రావెలింగ్ ఇదంతా ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాకే స్టార్ట్ చేయాల్సినవన్నీ. ఏమైందంటే ఆ టైంలో నాకు ఒక లవ్ బ్రేకప్ అయిపోయి, హార్ట్ బ్రేక్ అయిపోయి, ఇంకా మొత్తం అంత ఆగమాగం అయిపోయి మొత్తం దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మొత్తం వేస్ట్ చేసుకున్నా. లదాఖ్ రైడ్ కూడా కంప్లీట్ కంప్లీట్ అవ్వాల్సింది, అది ప్లాన్ చేసి క్యాన్సిల్ చేశా. మొత్తం లైఫ్ అంతా ఫైవ్ ఇయర్స్ మొత్తం ఫోర్ ఫైవ్ ఇయర్స్ మొత్తం ఆగిపోయింది మా ఒక్క లవ్ వల్ల. అసలు ఈ స్టోరీ ఏందనేది రేపటి వీడియోలో చెప్తా మీకు. ఇది మొత్తము ఇది మనం లవ్ చేయాలి, కానీ ఒక కరెక్ట్ పర్సన్ని లవ్ చేయాలి. ఏదో వేస్ట్ అమ్మాయిని లవ్ చేసి లైఫ్ అంతా నాశనం చేసుకోవద్దు. Thank you.
Mahek Agarwal, Mahek Agarwal, Naveen. Chain ఘోరంగా సౌండ్ వస్తుంది మామ. సడన్గా ఉన్నట్టుండి ఘోరంగా సౌండ్ స్టార్ట్ అయింది. ఎక్కడ ఊడిపోతుందని భయం అవుతుంది. ఊడిపోతే మళ్ళీ తోసుకుంటే వెళ్ళాల్సి వస్తుంది. ఉత్తప్పుడు మస్తు మెకానిక్ షాపులు కనిపిస్తాయి, అవసరం ఉన్నప్పుడు ఒక్కటి కనిపించేది. ఇప్పుడు ఒక్కటి కూడా కనిపించట్లేదు మెకానిక్ షాప్. టైట్ చేయిద్దామంటే నాకేమో భయం అవుతుంది, అది ఎక్కడ ఊడిపోతుందో చైన్ అన్నట్టు. ఘోరంగా సౌండ్ వస్తుంది. ఇప్పటిదాకా రాలేదు. ఇందాక ఒక దగ్గర పార్క్ చేసి ఆర్డర్ ఇచ్చి వచ్చిన, ఆర్డర్ ఇచ్చి వచ్చి బండి స్టార్ట్ చేసిన, స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా టక్ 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 అని ఘోరంగా వస్తుంది సపోర్ట్. మెకానిక్ షాప్ అయితే దొరికేసింది, టైట్ చేపించేద్దాం ఫస్ట్. అది ఘోరంగా సౌండ్ వస్తుంది, టక్ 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 అని.
ఒక అర్ధ గంటలో వస్తారు.
ఎక్కువ లూజ్ అయిపోయిందా? చైన్ కిట్టు పోయిందంట. మండే వేయించాలి. ఇప్పటి వరకు టెంపరీకి టైట్ అయితే చేయించిన. ఇంకా మండే ఎలాగో సర్వీసింగ్ చేద్దాం అనుకున్నా, సో ఆ రోజే ఇచ్చేద్దామని ఇప్పుడు ఏమనలే, ఇంకా టైట్ చేయమని చెప్పిన టెంపరీగా టైట్ చేసేసిండు. టైం వచ్చేసి ఫోర్ సిక్స్టీన్ అవుతుంది. ఇప్పటిదాకా వెయ్యి యాభై మూడు రూపాయలు అయినాయి మామ. ఆర్డర్లు వచ్చి ఇరవై రెండు అయినాయి. ఆర్డర్లు జల్దీ కంప్లీట్ అయినాయి కానీ అమౌంట్ తక్కువైనాయి. ఇరవై రెండు ఆర్డర్లకు కావాల్సిన అమౌంట్ ఇది కాదు, ఇంకెక్కువ కావాలి, కానీ తక్కువైనాయి అమౌంట్. ఇంకా నాలుగు ఆర్డర్లు కొడితే ట్వంటీ సెవెన్ కంప్లీట్ అవుతాయి. ఆర్డర్స్ అయితే తొందరనే కంప్లీట్ అవుతు అయ్యేటట్టున్నాయి. మరి నైట్ ఏం చేస్తాడు? ఇప్పటిదాకైతే లాంగ్ లాంగ్ ఏమీ వేయలేడు. నైట్ ఎక్కడెక్కడ తిప్పుతాడు ఇంకా తెలియదు. మరి చూద్దాం ఏం చేస్తాడు. ఏ పిల్లి దొంగ పిల్లి పావురాన్ని పట్టుకుని అవుతుంది. అమ్మ మొత్తం చంపేసింది కదా. అరే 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 దొంగ ముఖం దాని, ఆ పాపం చంపేసినావు కదా దాన్ని. దుబ్బేసి అవతలకి. దీనమ్మ ఆర్డర్ ఏంది మామ? ఇప్పుడైతే పికప్ చేసుకున్నా, ఇట్లా పికప్ చేసుకున్నా ఆర్డర్ క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ వెస్టర్న్ ఇన్స్టామార్ట్కి రిటర్న్ పడ్డది. ఓకే, పికప్ అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది, మళ్ళీ రిటర్న్ కూడా అయిపోయింది. ఇంకా రిటర్న్ ఇచ్చేయాలి.
కవర్ ఏదైనా అడుగుతారు వాళ్ళు.
క్యాన్సిల్ అయిపోయింది. ఇది క్యాన్సిల్ ఎక్కడ? అక్కడ ఇలా క్యాన్సిల్ అయిపోయింది.
వచ్చేసినాయి పైసలు. రెండు వచ్చినాయి లేదా? క్యాన్సల్ ఆర్డర్ పైసలు ఇరవై రూపాయలు వచ్చినాయి, రిటర్న్ పైసలు పది రూపాయలు వచ్చినాయి. సర్లే, ఆ బోరబండ పడింది ఆర్డర్, అంత అంత దూరం పోయే బదులు క్యాన్సల్ అయిపోయింది. ఈ కస్టమర్ పేరు చూడండి మావా, ఏం పేరు ఉంది? కింజల్ కాడు, కింజల్ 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 దుబే, కింజల్కు దుబే, కింజల్ కాదు. సడన్గా చూస్తే కింజల్ కాదు బే, కింజల్ కాదు బే అన్నట్టు ఉంది అది. Delivery completed. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, పొద్దున్న నుంచి లాంగ్ ఆర్డర్ వెళ్ళాడు అనుకున్నా, వేసిండు చూడండి మామ. హగ్ హౌస్ ఆఫ్ గవర్నమెంట్ నుంచి అది ఆడుందో రెస్టారెంట్, అది కూడా నాకు తెలియదు. రోడ్ నెంబర్ టెన్లో ఉందంట. అక్కడ నుండి ఏడికి military farm, military dairy farm road, Boinpally, one thirty eight rupees చేసిండు బోయిన్పల్లికి వేసి. సర్లే యాక్సెప్ట్ చేద్దాం, ఏం చేద్దాం. ఎట్లా ట్వంటీ సెవెన్ ఆర్డర్స్ కంప్లీట్ అయినాయి, ఇంకా ఏడేగా కొట్టాల్సింది. Accept, pickup completed. Boin old Boinpally. ఇక్కడ నుండి ఎన్ని కిలోమీటర్స్? పదహారు కిలోమీటర్లు. గంట పట్టుద్ది లేయనికే ఇక. సర్లే వెళ్దాం. డెలివరీ అయితే చేసేసాం, వన్ ఫార్టీ రూపీస్ వచ్చినాయి. ఇప్పుడు నలభై ఎట్లా ఇస్తాడు, ఆర్డర్ ఏమయ్యాడు, నలభై ఇచ్చేస్తాడు, వెళ్ళిపోవాలి. ఇంకా ఖాళీగా జోన్లోకి ఎన్ని కిలోమీటర్లు అవుతుంది మళ్ళీ జోన్ పదహారు కిలోమీటర్లు మళ్ళీ ఖాళీగా వెళ్ళాలి. ఇది ఇన్స్టామార్ట్ ఆర్డర్ పడ్డది మామ. ఎన్ని? ఒకటి రెండు మూడు బ్యాగులు ఉన్నాయి. ఏడ పెట్టుకోవాలి ఇది? ఒకటంటే బ్యాగ్లో పడుతుంది, మిగతా రెండు ఏడ పెట్టుకోవాలి? అసలు ఎట్లా వేస్తాడేమో వీడు స్విగ్గీ ఆర్డర్లు. ఏడన్నా కింద పడిపోతే ఏమన్నా రెస్పాన్సిబిలిటీ. ఇది ఇదంటే ముందర పెట్టుకుంటా కానీ ఇదే డౌట్ వస్తుంది, ఏడన్నా పడిపోతే కష్టమని. ఇదేముంది ఐటమ్ అసలు? అరటిపళ్ళు ఉన్నాయి, ఇది ముందర పెట్టేద్దాం దీంట్లో. ఏ అమ్మ ఈ పర్సన్ ఉన్నది ఇన్స్టామార్ట్ ఆర్డర్తో ఇంకెన్నిసార్లు రిమూవ్ రిమూవ్ చేయమని పెట్టినా రిమూవ్ చేస్తలేడు వాడు. త్రీ జీరో వన్ ఇది, త్రీ జీరో టూ ఇది. హాయ్ హాయ్ అయ్ త్రీ జీరో వన్ అరే
గ్యాస్ వచ్చింది. సర్లే సర్లే, ఏం ఏం సిద్ధు రాలే.
<laughs>
సిద్ధు నేను ఇంకా రెండు రోజులు ఉంటానని చెప్తుంటా, వాన కూడా అయిపోయింది. వెళ్ళి అదే
అది.
చార్లీ లేరా.
ఈ అడ్రస్ చూడండి మావా, come to third floor, lift available. Okay, అది బాగానే ఉంది. బాలనగర్ అడ్రస్ అంతా కరెక్టే ఉంది. థర్డ్ ఫ్లోర్ అని కూడా కరెక్ట్ పెట్టింది, లిఫ్ట్ ఉందని కూడా కరెక్టే పెట్టింది. ఇప్పుడు చూడండి, ఏ థర్డ్ ఫ్లోర్కి పోవాలి నేను, ఏ బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్కి పోవాలి? థర్డ్ ఫ్లోర్ అని పెట్టారు కరెక్టే, ఏ బిల్డింగ్లో పోవాలి థర్డ్ ఫ్లోర్కి? కాల్ చేస్తే కాల్ అటెండ్ చేయట్లేరు. అపార్ట్మెంట్ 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 పేరు కూడా పెడితే అయిపోతుంది కదా. ఓడియమ్మ, థర్టీ త్రీ ఆర్డర్లు కంప్లీట్ అయిపోయినాయి మామ. ఇప్పటిదాకా నేను సాంగ్స్ పెట్టుకొని అసలు టైమే తెలియకుండా ఆర్డర్లు డెలివరీ చేసిన రప్ప రప్ప రప్ప. టైం తొమ్మిదే అవుతుంది, ముప్పై మూడు ఆర్డర్లు కంప్లీట్ అయిపోయినాయి. అమౌంట్ పదహారు వందలు అయింది, ఇన్సెంటివ్ కలుపుకుంటే రెండు వేల ఒక వంద అవుతుంది. ఇంకా ఒక పది నలభై వరకు లాగిన్లో ఉండాలి. అంతసేపు ఏం చేయాలి? టైంపాస్ చేయాలా? నేను ఇది ఆర్డర్ కస్టమర్ అడ్రస్ తప్పుందని ఫోన్ చూసుకున్నా, ఆర్డర్లు కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా గంట నలభై గంట నలభై నలభై నిమిషాలు లాగిన్లో ఉండాలా? సర్లే, అంతవరకు ఇంకా టైంపాస్ చేసి మొత్తం టైం అయిపోయిన తర్వాత ఎంత అయిందో చెప్తా ఎర్నింగ్. అమ్మాయ్యా, ఫైనల్లీ ఈరోజు డ్యూటీ అయితే అయిపోయింది మామ. అంతా పద్నాలుగున్నర గంటలు లాగిన్లో ఉన్నా, ముప్పై తొమ్మిది ఆర్డర్లు కంప్లీట్ అయినాయి ఈరోజు. ముప్పై తొమ్మిది ఆర్డర్లకి పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు ఎర్నింగ్, ఆర్డర్ ఎర్నింగ్స్. ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఇన్సెంటివ్ కలుపుకుంటే రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఎర్నింగ్స్ అనుకోండి. ఇంకా పెట్రోల్ మూడు వందల అరవై పంపించిన అదైతే అయిపోయింది. నేను స్విగ్గీలో జాయిన్ అయినప్పటి నుంచి హయ్యెస్ట్ హయ్యెస్ట్ ఆర్డర్లు కొట్టడం అంటే ఈరోజే మామ. ముప్పై తొమ్మిది ఆర్డర్లు నేను ఇంతవరకు ఎప్పుడు కొట్టలే, ఈరోజే కొట్టింది. ఇంకా ఈ రెండు వేలలో నా బైక్ కోసం అయితే వెయ్యి రూపాయలు సేవింగ్స్. ఇంకా నిన్న ఈరోజు కలిపేసుకుంటే బైక్ కోసం రెండు వేలు పక్కకు పెట్టేసినాం మనం.